ప్రైస్తలో ప్రభు అయిన యేసు క్రీస్తునామములో మీకు శుభం కలుగునుగాక గ్రీటింగ్స్ బీ టు యూ ఇన్ ద నేమ్ ఆఫ్ ద లార్డ్ జీజస్ క్రైస్ట్ ఈరోజు దేవుని వాగ్దానం టుడేస్ ప్రామిస్ ఆయనే మరణ స్వస్థపరచును హోషయా ఆరవ అధ్యాయము ఒకటో వచనము హీ విల్ హీలస్ లస్ చాప్టర్ సిక్స్ వర్స్ వన్ నిన్ను స్వస్థపరచువాడు ఆయనే నీ గాయములను కట్టువాడు ఆయనే నిన్ను బాగు చేయవాడు ఆయనే ఆయన పొందిన దెబ్బల చేతనే నీకు స్వస్థత కలుగుచున్నది కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా నీవు నమ్మిన ఎడల దేవుని మహిమను చూతువు జీవ మరణములు ఆయన చేతిలో ఉన్నవి నీవు ఏ వ్యాధి చేత ఏ రోగము చేత బాధపడుతున్నావు ఆయన ఎరిగి ఉన్నాడు మనుషులకు అసాధ్యమైనవి పరమ వైద్యుడైన దేవునికి సమస్తము సాధ్యము కనుక దేవుని యొక్క వాక్కును శ్రద్ధగా విని ఆయన మార్గంలో నీవు నడిచినట్లయితే నిన్ను స్వస్థపరచువాడు ఆయనే నిన్ను బ్రతికించువాడు ఆయనే తన కృపా సమృద్ధిని బట్టి నిన్ను లేవనెత్తువాడు ఆయనే స్వస్థత శీఘ్రముగా నీకు లభించను ఆయనే నీకు సంపూర్ణమైన ఆరోగ్యము కలగ చేయను ప్రార్థన మహాపరిశుద్ర మహాగనుడ గొప్ప తండ్రి సర్వోన్నతమైన దేవ సర్వసృష్టికర్త నీ పరిశుద్ధమైన నామమును బట్టి నీకే స్థితిలో స్తోత్రములు చెల్లిస్తున్నాం కృపగల దేవుడవు కనికనము గల తండ్రి నీకు వందనాలు చెల్లిస్తున్నాం మీరే సంపూర్ణ స్వస్థత విడుదల అనుగ్రహించమని గొప్ప దేవునిగా తండ్రివిగా మీరే చేయమని ఇంకా ఎంతమంది అయితే అనారోగ్యం చేత ఉంటున్నారు దైతో వారందరినీ జ్ఞాపకం చేసుకునండి మీరే సంపూర్ణ స్వస్థ విడుదల అనుగ్రహించమని గొప్ప దేవునిగా తండ్రిగా రాజుగా అధిపతిగా ఎల్హోయ్గా ఎనేశర్గా ఉండి మీరే కృప చూపి సహాయం దయచేయమని ఏసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి ఆమెన్ ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి మా బ్లెస్సింగ్ టీమ్ మీ కొరకు ప్రార్థిస్తున్నారు